గ్రహం నుంచి వలస వచ్చిన వాళ్ళు భూమండలం మీద. మనిషి సంచారం అనేది ఆ మార్స్ గ్రహాన్ని నాశనం చేసి మళ్ళీ భూమండలానికి వచ్చారు. భూమండలం నాశనం చేసి మళ్ళీ మార్సుకు పోతారు. నాశనం చేయటమే కదా మనకు తెలిసింది, మిగతా ఏం తెలియదు. కాబట్టి మనకి అనాది కాలం, ఈ రోజు కాలం కాదు. ఈ కాలంలో మనం యాభై సంవత్సరాలు నిద్రపోతాము, ముప్పై నలభై ఐదు సంవత్సరాలు భక్తి మార్గం తొమ్మిది గంటలు కష్టపడతాం, భక్తి మార్గం కోసం నలభై ఐదు గంటలు పోతుంది. ఇంకా మిగిలింది ఐదు గంటలు. అంటే వంద సంవత్సరాలు ప్రమాణ ఆయుష్లో ఐదు సంవత్సరాలే మీరు ఏ చేసినా మంచి చెడులు చేసేది, మిగతా అంతా నిద్రపోవటము తినడానికి సరిపోతుంది. కాబట్టి మనకున్న దానిలో మనకున్న దాంట్లో మనం జాగ్రత్తగా తీసుకోవటము, మనకు తెలిసినంత వరకు పాపము అనేది దగ్గరికి రానియకుండా పుణ్య కార్యక్రమం చేయటము, ఏదైనా ఒకటి జరిగినప్పుడు దాన్ని అనవసరమైన ఆలోచన చేయకుండా దానికి ఏమిటి ఆ సత్యాన్ని అన్వేషించి ఆ సత్యంలో యొక్క ధర్మాన్ని మనం తెలుసుకోగలిగితే మానవుని యొక్క ఉత్తమ జన్మ పోతూ ఉంటది. ఈ నూట ఇరవై ఆరు కర్మలు ఇవంతా మనకు ఏమి ఉండదు. కాబట్టి మనం చేసుకునే విధి విధానాల్లో, మనం చేసుకునే ధర్మ పరిపాలనలో మనం అన్ని కూడా చేస్తాం. ఆ తర్వాత ముగ్గురు జంటల చేత పోపించాం. ఈ ముగ్గురు జంటలు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ముగ్గురు త్రిమూర్తులు అండ్ త్రిశక్తుల స్వరూపమైన వాళ్ళని దంపతుల చేత మళ్ళీ స్నానం ఆచరించాం. ఆ తర్వాత ఐదు దంపతులు. ఈ ఐదు దంపతులు ఎవరు? ఐదు దంపతులు విఘ్నేశ్వర, స్కంద, నర్మద, ఇవన్నీ కూడా ఐదు మంది దంపతులు వాళ్ళ కింద క్యాలిక్యులేషన్ చేస్తాం. ఆ తర్వాత ఐదు మంది పెద్దవాళ్ళు పూసారు, వాళ్ళు పంచభూతాలుగా భావన చేస్తాం. కాబట్టి సమస్త దేవత ఆహ్వానము, సమస్త శక్తి ఆహ్వానం ఇక్కడ ఉంటది. కాబట్టి వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క రూపంలో మాకు స్నానం చేసినట్టుగా భావన వస్తుంది మీ భాషలో, భౌతిక భాషలో. మా భాషలో అది కాదు, సీదా వాళ్ళు వచ్చి స్నానం చేయించినట్టు మా భాషలో వస్తుంది. అంతవరకు ఆ నూట ఎనిమిది ప్లస్ ఇవన్నీ ఇంక్లూడింగ్ చేసుకుంటే రెండు వందల చిల్లర వస్తాయి లెక్క క్యాలిక్యులేషన్. ఫస్ట్ మనం శివుడి మీద తేనె పోసాం. తేనె శివుడి మీద ఎక్కువగా తేనె పోసినందువల్ల ఏంటి ప్రతిఫలం అంటే అది ఐశ్వర్యము సమస్త జనులకి, ఐశ్వర్యము సమస్త ప్రకృతికి, ఐశ్వర్యము సమస్త వైశ్య దైవానికి కూడా అది పోతూ మనకొచ్చి ఈరోజు ఖాళీ అనేది మనం చేసాం కాబట్టి పాతాళ ఖాళీ కాబట్టి నవకాళీలు, నవదుర్గలు, అష్టలక్ష్ములు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి వాళ్ళకి శక్తికి స్వరూపమైన ఆ తేనె అనేది ఎక్కువ మనం సమర్పిస్తాం ఈశ్వరుడికి.
ఆ ఈశ్వరుడికి ఆ తేనె సమర్పించడం వల్ల ఐశ్వర్యంతో పాటు అన్ని రకాలు కూడా మనకి సంప్రాప్తం అన్ని కూడా కలుగుతాయి. కాబట్టి మనం చేసుకునే విధి విధానాల్లో ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తలు తీసుకొని జన్మను జన్మ రాహిత్యం చేసుకోవటమే ఉత్తమమైన మానవ జన్మ. ఇవన్నీ వస్తుంటాయి. కళ్ళు తెరిచిన దగ్గర నుంచి కళ్ళు పూసుకున్నంత వరకు అనేక రకాల ఆలోచనలు కానీ, అనేక రకాల భావనలు కానీ, అనేక రకాలు వస్తుంటాయి. ఇవన్నీ మీతో పాటు రావు. మీరు చేసుకున్న మంచి అనేది మాత్రమే మీకు మీతో పాటు వస్తుంది. మంచి లేకుండా అనేది మానవ జన్మ పుట్టి వేస్ట్. మనం సంపాదించాం, భగవంతుడు ఆశీర్వాదం లేని మనం సంపాదించడం. చాలా మంది అంటారు నేను సంపాదించా అంటారు. నువ్వేం సంపాదించేది భూమండలం మీద, నీ వల్ల కాదు. భగవంతుడి యొక్క ఆశీర్వాదం, పూర్వజన్మలో మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్య కార్యక్రమాలు కలిస్తేనే వాళ్ళని సంపాదన వస్తుంది, ఆ సంపాదన రాదు. కాబట్టి ఆ జన్మలో ఆ తల్లిదండ్రులు చేసుకున్న కృతజ్ఞతకి మనం చేసుకోవాల్సిన విషయానికి వాళ్ళకి మనము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క తల్లిదండ్రులకి మీరు చేసిన ఏమన్నా పాపాలు తెలియక చేస్తుంటే వాళ్ళని క్షమాపణ కోరుకోండి. ఓం మాతృదేవో భవ, క్షమాకరం చెప్పుకోండి అందరూ. ఆ మేము చేసిన తప్పులు ఏమంటే క్షమించండి. ఓ పితృదేవో భవ, ఆ క్షమాపణ చెప్పుకోండి. ఆచార్య దేవో భవ, గురువులకి ఏదన్నా ద్రోహం చేసినా చెప్పుకోండి. అతిథి దేవో భవ. తర్వాత భగవంతుడు ఉంటారు. ఈ కలియుగంలో భగవంతుడు చివర ఎందుకుంటాడు? మాతృమూర్తి ఎందుకుంటుంది? మాతృమూర్తి శక్తి స్వరూపిణి కాబట్టి ఆమెని మనము ఆశీర్వాదం కానీ ఏమన్నా కానీ ఆమె ద్వారా మనం తీసుకుంటే భగవంతుడు అనేవాడు ముందుకు వస్తాడు ఈ కలియుగంలో. అదే భగవంతుడు ఐదో స్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే భగవంతుడు ఐదో స్థానం ఎందుకు వెళ్తాడు? నేను నీకు చేయవలసింది నీకు చేశా, నీకు ఇవ్వాల్సిన డైరెక్షన్స్ ఇచ్చా, ధర్మం అధర్మం, హింస అహింస, సత్యం అసత్యం, ఏమైతే నీకు మంచి చెడులు రెండు విభాగాలుగా విభజించి బ్రహ్మ రాసిన లిఖితానికి నువ్వు ఇలా చేసుకుంటే ఇలా ఉంటావు, ఇలా చేస్తే ఇలా పాడైపోతావు అనేది బ్రహ్మ మనకు రాసి పంపించాడు. బ్రహ్మ రాయటమే తప్ప బ్రహ్మ అనేది మరణం రాయడు, ఓన్లీ జన్మ మాత్రమే రాస్తాడు. చాలా మంది పొరపాటు పడతారు, బ్రహ్మకేం పని లేదు, నాకు ఇట్ట రాసినాడు, ఆయన అట్ట రాయడు. మనం చేసుకున్న కర్మలు వెంటాడుతూ ఉంటాయి తప్ప ఆయన బ్రహ్మదేవుడు రాయడు. నా దగ్గరికి వస్తారు ఆశీర్వచనకి, గురుగారు మిమ్మల్ని మేము నమ్మాము, మాకు ఆశీర్వచనం చేయమంటారు. ఆశీర్వచనం చేస్తాం కానీ అమంగళకరమైన ఆశీర్వచనం చేయము కదా. అలానే భగవంతుడు కూడా అంతే. మనం చేసుకునే ధర్మాన్ని ఎంత పరిపాలన చేసుకుంటూ ధర్మో రక్షిత రక్షిత అని దానికి చేసుకుంటూ మనం ఈయన ఎప్పుడైతే ఆ సత్యాన్ని నిలబెట్టగలుగుతామో ఆ భగవంతుడే మన దగ్గరగా ఉంటాడు, మన దగ్గరే ఉంటాడు, మన ఇంట్లో ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. కాబట్టి భౌతికమైన విచారణ, భౌతికమైన ఆలోచనలు, భౌతికమైన చింతన ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం భగవంతుడి కోసం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లో భగవంతుడికి ఒక రోజుగా కేటాయించి ఆయన మనసు నిర్మలంగా చేసుకొని మనం చేసుకునే కార్యక్రమం కింద మనం పరిపూర్ణంగా చేసుకోగలిగితే చాలు. రోజు గంటలు చేయాల్సిన పనులా, రోజులు చేయాల్సిన పనులా, పరిపూర్ణమైన మనసుతోటి పరిపూర్ణమైన నిశ్చల భక్తితో దిగిన మనం ఏమైనా భగవంతుడు చేసుకుంటే అది భగవంతుడికి చేరుతుంది. కాబట్టి మనం చేసే క్రియ ఏది ఉన్నా కానీ ఏది చేసినా కానీ పరిపూర్ణమైన భావనతో చేయాలి. వాళ్ళు ఎవరో తిరుపతి వెళ్ళారు మనం కూడా వెళ్ళాలి అనకూడదు. తిరుపతి నీలో నుంచి సృష్టించబడాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నీలో నుంచి సృష్టించబడాలి తప్ప వాళ్ళు తిరుపతి వెళ్తున్నారు మన దగ్గర డబ్బులు లేదు అప్పు తీసుకుని వెళ్ళాం అనుకో, అప్పు ఇచ్చిన వాడికి పుణ్యం వస్తుంది తప్ప తీసుకుపోయిన వాడికి పుణ్యం రాదు, అప్పు మిగులుతారు. అందుకనే దైవ కార్యక్రమాలు కానీ దాన కార్యక్రమాలు కానీ ఏదైనా ఒక మంచి కార్యక్రమం మీ మనసులో తలపెట్టినప్పుడు కంపల్సరిగా మీరు మీ యొక్క కష్టార్జితం మాత్రమే వారికి ఖర్చు పెట్టాలి. ఎందుకనగా గుజరాత్ కానీ హిమాచల్ కానీ హర్యానా కానీ పంజాబ్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు, సంపాదనలో ఫస్ట్ సంపాదన ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళు భగవంతుడికి ఇవ్వవలసింది భగవంతుడికి ఇస్తారు. తర్వాత గురువుకి ఏదైనా చేయాల్సి ఉంటే గురువుకు దేవాలయానికి ఏది కావాలంటే వాళ్ళు ఆ ఆ కార్యక్రమాన్ని చేస్తారు. సేవా కార్యక్రమానికి ఉండీలు పెట్టుకుంటారు. ఆ ఉండీల్లో వాళ్ళు తోచింది వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఎవరి దగ్గర అప్పున్నా లేదున్నా ఏం చేసినా మనం ఇబ్బంది పడుతుందనే ఉద్దేశం మీద నీ కష్టార్జితం డబ్బులు దాంట్లో సమకూర్చుకుంటా పోతా ఉంటే మీకు అర్థం కాకుండా అది దానం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకేసారి మనం దానం పదివేలు ఇరవై వేలు చేయాల్సిన పనిలా ఉండీలు పెట్టుకొని ఉండీలో ఎంతో కొంత వేసుకుంటా ఉంటుంటే దాన్ని బట్టి మీరు చేసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ కష్టార్జితం ఉండి తీసుకొని చేశారనుకోండి ఎక్కడ దోష ప్రభావం ఉండదు. దానితో పాటు మీరు ఎంతైనా ఇచ్చుకోండి, దాని ఫలితమే దాంట్లో పడతాయి. తర్వాత మీరు ఎంత కావాలంటే అందించుకోండి. మనం సంపాదించి మనమే తినాలి, నేనే తినాలి, నా కుటుంబమే తినాలి అనేది మహాపాతకం. వచ్చే జన్మలో మళ్ళీ కూడా ఏడు ఎనిమిది జన్మల పాటు కుష్టి వ్యాధితో పాటు మళ్ళీ జీవితంలో కూడా అసహించుకునే పడబడే ఆ తత్వం వస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళు శ్రీరామ ఉన్నా కానీ సూటిపదం లాగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే నేనే తినాలి, నాదే కావాలి అనుకున్న వారికి ఎప్పుడు కూడా ఏడు జన్మలు వృధా అయిపోయినట్టే భూమండలం మీద. లోబిగా ఉండకూడదు.
ఏదైనా సంపాదనలో కానీ, ఏ సంపాదించుకున్నా, వ్యాపారం చేసుకున్నా, ఓడి చేసుకున్నా, వ్యవసాయం చేసుకున్నా, పొలం చేసుకున్నా, ఏం చేసుకున్నా కానీ అది మొత్తం మీరు తినకూడదు. దాంట్లో సంపాదించిన దాంట్లో ఏడు పర్సెంట్ తల్లిదండ్రులకు ఇవ్వాలి మీ వాటా. మీ అంతా మీ దగ్గర పెట్టుకోవడానికి అధికారం లేదు. టూ పర్సెంట్ మంచి కార్యక్రమాలకి, దేవ కార్యక్రమాలకి, మీ ఇష్టం వచ్చిన కార్యక్రమాలకి మీరు సంపాదన చేసుకోవచ్చు. ఆ తర్వాత మిగిలింది ఫిఫ్టీ పర్సెంట్ భార్యకి ఇవ్వాలి. గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత మిగిలిందే మీకు ఇవ్వాలి. అది ధర్మం. ఆ తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చుకోవటం పుచ్చుకోవటం మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. మళ్ళీ అలా అని చెప్పి మీరు ఇంట్లో పోట్లాడకండి అమ్మలు, మళ్ళీ లేనిపోంది వాళ్ళు వచ్చి నాకు వస్తుంది. అంటే మనం చెప్పిన ధర్మం అది. అంటే నేను అనాది. మీరు మళ్ళీ అట్లా పెట్టి హింస పెట్టమాకండి వాళ్ళందరినీ. వాళ్ళు నా దగ్గరికి వచ్చేసి గురువు గారు నాకు వైబ్రేషన్ ఇవ్వమంటారు. అంటే మనకి ధర్మం పూర్వకాలం ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు కంపల్సరీగా ఈ ధర్మాన్ని పాటించి తీరారు. ఇవాళ మన ఫ్యాషన్ అయితే అవ్వచ్చు, కానీ అప్పుడు మనకి కంపల్సరీగా ఏడు పర్సెంట్ ఆదాయంలో సంవత్సరం పొలం వచ్చినా ఏది వచ్చినా కానీ సెవెన్ పర్సెంట్ తల్లిదండ్రులకి ఇచ్చేసి పాద పూజ చేసుకుని నమస్కారం చేసుకుని అక్షింతలు వేసుకున్న వాళ్ళ ఆశీర్వాదం. వాళ్ళ ఆశీర్వాదం మనకి ఎంత వస్తుంటే ఈశ్వరుడు మన దగ్గరగా ఉన్నట్టే లెక్క. తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకుండా ఎవ్వరు జీవించలేడు. దరిద్రం అనుభవించాలి తప్ప ఎవరు జీవించలేరు. భగవంతుడి కన్నా పవర్ఫుల్ ఆశీర్వాదం వచ్చేది తల్లిదండ్రుల దగ్గరే మనకి. భగవంతుడు లాస్ట్ ఐదు, ఈ కలియుగంలో భగవంతుడికి సంబంధం లేదు అసలు. మనకి సంబంధం ఎవరితో ఉంది? దగ్గరగా ఉన్న తల్లిదండ్రులతో ఉంది. మనకి దగ్గరగా ఉన్న సూర్య భగవానుడితో ఉంది. మన కంటికి కనపడే వారితోనే మనం చేసుకోవాలి. సూర్య ఉపాసన చేసుకోవాలి. ఈరోజు మీరు సూర్య ఉపాసన చేసుకున్నారనుకోండి, సూర్యుడి తత్వంలోంచి మీరు చేసుకోగలిగితే రోజు ఆ సూర్యుడు ఉదయించే ముందు కదా మీరు చేసుకోవాల్సిన క్రియ, ఆ పన్నెండు ఆసనాలు వేసుకొని ఆ సూర్యుడి యొక్క క్రియ చేసుకోగలిగితే రోగాలు ఎందుకు వస్తాయండి? రోగాలు రావు. ఆ పన్నెండు పన్నెండు నిమిషాల పాటు ఆ క్రియ చేసుకోండి, షుగర్లు బీపీలు ఎందుకు వస్తాయండి? రావు. మనం తిన్నాం ఎమ్మటి పడుకోవటం, ఆరాయించుకోలేక పొద్దున్న లెగవటం, మళ్ళీ పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళటం, మళ్ళా అనంతకుమార్ డాక్టర్ గారు డబ్బులు ఇవ్వటం, ఆయన ఓపీలు తీసుకోవటం, మళ్ళీ అక్కడికి పోవటం. ఎందుకు ఇంత దరిద్రం మనకు అవసరమా? <laughs> శుభ్రంగా చక్కగా పొద్దున్నే లేచి నాలుగున్నరకు లేచి భగవంతుని ధ్యానం చేసుకొని చక్కగా ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు ఆరు పదికో ఆరు పదిహేనుకో చక్కగా గుడి గుడి మీదనో ఇల్లు మీదనో ఎక్కడో ఒక చోట సూర్యుడు కనపడతాడు కదా అందరికీ. అది చేసుకుంటే రోగం ఎందుకు వస్తుంది? ఈ హాస్పిటల్ ఎందుకు మనకి? హాయిగా ఆరోగ్యంగా ఉండొచ్చు, ఎన్ని సంవత్సరాలైనా జీవించు. ఎన్ని సంవత్సరాలు జీవించాలని అరవై డెబ్బై ముప్పై తొంభై ఇవన్నీ మేము కళ్ళు మూసుకొని కళ్ళు చేసేసరికి అయిపోతాయి ఒక జీవితం.
నీ నీ బిజినెస్ చెడగొడుతున్నాను. అందువల్ల ఏమంటే మనం చేసుకునే విధి విధానం పూర్వకాలం ఎట్లా చేసుకుంటారో అలా చేసుకోండి. ఫ్యాషన్లు తీసి తక్కలు పెట్టి పక్కన పెడతాం సార్, ఒక పది నిమిషాలు ఫ్యాషన్లు వద్దు మనకి, నిజ జీవితం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకన్నా చిన్నోళ్ళైనా, అందరిని కలిపినా నా వయసు ఓం నమః శివాయ కాదు అది. కానీ మీరు నాతో పాటు నడుస్తారా? మనం నడవలేదు. ఎందుకు? దీనికోసమేనా భగవంతుడు రావటం పోవటం రావటం పోవటం, సూట్ కేసులు తీసుకొని వెళ్ళటం, ఊరుతా తలకాయ నొప్పి ఎందుకు? ఇప్పుడు ఉదాహరణకి మీకు యమధర్మరాజు మనసు మార్చుకొని, నాయనలారా మీరు వచ్చేటప్పుడు మీ ఆస్తులన్నీ తీసుకొని వచ్చును అని చెప్పారనుకోండి, పిల్లలకి ఏమన్నా ఇస్తారా? చూడంగా కూడా నేను మళ్ళీ వచ్చే జన్మలో సంపాదించడం సంపాదించడం మొత్తం నేను తీసుకొని రావాలి అనుకుంటా. కానీ ఆచరణ వచ్చేసరికి ఇప్పుడు మనం ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఇస్తామా? ఇవ్వం. ఇస్తారా? ఇవ్వడు. ఇప్పుడు ఏమంటారు? కన్ను మారింది, పిల్లలకి ఇవ్వాలి, వాళ్ళు బాగుండాలి, మంచిగా కోరుకోవాలి అనే ప్రా ప్రామాణికం ఉంది కాబట్టి ఆ ధర్మం తల్లిదండ్రులు చేయాలి. ఇప్పుడు యమధర్మరాజు రూల్స్ మార్చారనుకో, మీరు ఐదు నిమిషాలకు రూల్స్ మారట్లా భారతదేశంలో. అట్లనే ఆయన కూడా మార్చుకొని మనసు మార్చుకొని, లేదులే మీ ఎవరి ఆదాయాలు వాళ్ళు తెచ్చుకోండి, ఇక్కడ స్టాక్ పెట్టుకుంటాను అన్నారు అనుకోండి, ఏం చేస్తారు? ఒక్క పిల్లలకి రూపాయి కూడా ఇవ్వరు. అదే మనస్తత్వం, అదే మనిషి, అదే గుణం. అది ఆ గుణంలోంచి మనకి రజోగుణములు ఈజీగా వచ్చేస్తాయి, పాపాలు బాగా చేపిస్తాయి. సత్వగుణం ఉంటుంది, పాజిటివ్గా ఆలోచన చేయటం అవి చేసా అనుకోండి పుణ్యఫలం ఎక్కువ వస్తుంది. సత్వగుణం ఆలోచన చేసిన వాడు స్వర్గానికి ఈజీగా వెళ్ళిపోతాడు, వాళ్ళ మధ్యలో నరకానికి కూడా చూడాల్సిన పని లేదు. కాబట్టి సత్వగుణాన్ని మనం ఎప్పుడైతే ఆలోచన చేసుకొని ప్రశాంతంగా జీవనం పరిణామం మీద చేసుకుంటా పోతా ఉంటే చక్కటి ఆశీర్వాదం వస్తుంది. నెక్స్ట్ జీవితం బాగుంటుంది, నెక్స్ట్ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు. ఒక్క జీవితంలో ఒక్కసారిగిన ఈ సన్యాస భాగ్యం గిన కుటుంబంలో గిన దొరికింది అనుకోండి, నూట ఇరవై ఆరు జన్మల పాటు ఐశ్వర్యంతో పాటు సేవతో పాటు ఐశ్వర్యం ఉంటుంది, సేవ ఉంటుంది, పుత్ర సంతానం నూట ఇరవై ఆరు జన్మల వరకు వస్తుంది. నూట ఇరవై ఆరు జన్మలు మీరు సంపాదించాల్సిన పని లేదు. త్యాగం ఒక్కటి, ఈ వస్త్రాన్ని త్యాగం చేస్తుంది. మళ్ళీ నూట ఇరవై ఆరు జన్మలు ఫ్రీగానే ఉంటాయి కదా, చేసుకోవచ్చు కదా. ఆ ఇక్కడ దక్షిణ భారతదేశంలో మీకు అన్ని భోగ విలాసాలు ఇవన్నీ ఎక్కువగా, దీని గురించి ఎక్కువ తాత్పర్యం తెలియదు. ఇప్పుడు నార్త్ ఇండియా వాళ్ళు ఉన్నారు, గుజరాత్ కానీ హర్యానా కానీ పంజాబ్ కానీ, ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఫస్ట్ తీసుకెళ్ళే మిలిటరీ కన్నా ఆశ్రమానికన్నా అప్పు చెప్తా. అంటే మన కుటుంబంలో ఒక బిడ్డ ప్రయోజకుడు అవ్వాలి, దైవ సన్నిధానానికి పోవాలని చెప్తారు. ఈ దక్షిణ భారతదేశంలో ఆ సంస్కారం అది ఏమీ లేదు. ఇప్పుడు ఎవరన్నా త్యాగం చేస్తా అంటే లక్ష మంది వెనక లాగుతారు, ఓ నారాయణ ఓ కేశవాయనమా అంటారు. ఇక్కడంతా కూడా భోగం ఎక్కువ కనిపిస్తాం, భోగ విలాసాలు ఎక్కువగా చేస్తా ఉన్నారు. ఆధ్యాత్మిక చింతన చాలా తక్కువ. కాబట్టి ఒకేసారి మానమని మనము చెప్పం. కానీ విషయం ఏమంటే దీని యొక్క పవిత్రత తెలిసిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను బయలు హిమా హిమాలయాల నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు మా అఖాడాలో పదివేల మంది ఉన్నారు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది. అందులో ఏడు వందల యాభై ఎనిమిది మంది అమ్మ వాళ్ళు స్టోరీ చెప్పారు. ఏది తపస్సులో ఉన్న వాళ్ళు కానీ, ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కానీ, మా అఖాడాలో ఉన్నవాళ్ళు. ఈ రోజు పదహారు లక్షల ఎనభై ఐదు వేల మంది కౌంటింగ్ ఉంది మా ఆశ్రమం. పదహారు లక్షల ఎనభై ఐదు వేల మంది జీవితంలో విరక్తి పుట్టిపోయిన వాళ్ళే. మళ్ళీ దాంట్లో డెబ్బై ఎనిమిది శాతం పీపుల్ ఇన్ సౌత్ దక్షిణ భారతదేశం. దక్షిణ భారతదేశం నుంచి అక్కడికి వెళ్ళిపోయినారు. ఎక్కడెక్కడో గుళ్ళకు పోతారు, అది డెవలప్ చేస్తారు. ఇక్కడున్న పురాతనమైన మంచి వైబ్రేషన్ గుళ్ళు ఇక్కడ డెవలప్ చేసుకోలేదు చేతగా. ఎందుకంటే ఇక్కడ దూరపు కొండలు నున్నగా ఉండును, దగ్గరికి పోతే కానీ అర్థమవుతాయి. అంటే వేరే చెప్తున్నా అని కాదు, ఇక్కడ ఎన్ని దేవాలయాలు, పవిత్రమైన దేవాలయాలు చాలా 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 ఉన్నాయి. దీపానికి కూడా నోచుకొని చాలా ఉన్నాయి. కాబట్టి అంత పవిత్రమైన గుళ్ళు ఇక్కడ పెట్టుకొని ఎక్కడెక్కడికో పోయి అక్కడికి పోయి ఇక్కడికి పోయి ఆ గుళ్ళు డెవలప్ చేసి ఆ డబ్బులు వాళ్ళు ఏం చేసుకోవాలో తెలియక దానికన్నా దీన్ని పెట్టారు. టీటీడీ దేవస్థానం ఉంది, అంతకుముందు కష్టంలో ఉంది, కష్టం నుంచి ఒక హై స్థాయికి వచ్చింది టెంపుల్. ఇవాళ చక్కగా జరుగుతూ ఉంది. అదే వెంకటేశ్వర స్వామిని మీరు వేయవలసిన దాన ధర్మం ఏమైతే ఉంటుందో అది వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఫోటో పెట్టుకొని మీరు పేదవారికి అన్నం పెట్టండి, పేదవారికి బట్టలు ఇవ్వండి, వెంకటేశ్వర స్వామి ఏమన్నారు, వెంకటేశ్వర స్వామి సంతోషపడతారు, పరమ సంతోషిస్తారు, ఎమ్మటి ఆశీర్వాదం కూడా ఇస్తారు. మనం వెళ్ళి ఆ ఉండిలో కట్టలు కట్టలు ఇస్తే ఆ కట్టలు ఏడికి పోతున్నాయి. అందుకని దానం చేసేటప్పుడు కూడా దాన ఫలితం మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఫుల్ఫిల్గా రావాలి అంటే దానకర్తకే ఉంటుంది ప్రమాదం. ఒక్కసారి మీరు ఒక ఐదు వేల రూపాయలు ఎవరన్నా అడిగారనుకోండి, మేము అన్నదానం చేస్తున్నాం మాకు ఒక ఐదు వేలు ఇవ్వమన్నారనుకోండి, మీరు ఇచ్చారనుకోండి, ఆడు తీసుకెళ్ళి ఓం నమ శివాయికి వెళ్ళారనుకోండి, భూమి భూమి అంటారు చూసావా, దానికి వెళ్ళారనుకోండి టీంలో, ఆ పాపం ఎవరికి పడాలి? ఇచ్చిన దానకర్తకు పడాలి. దానకర్తకు పడి తీరుతుంది. ఇక్కడ చాలా మంది దాన ధర్మాలు చేస్తారు, కానీ వాళ్ళ ముఖం చూడగానే దాన ధర్మాలు తక్కువ ఉన్నట్టుగా ఉంటాయి, కానీ వాళ్ళు చేస్తారు. ఈ ఫలితం వెళ్ళి దాన ఫలితంలో పడదు.
అది దాన ఫలితంలో పడలేదు. అందుకనే మీరు ఇచ్చేటప్పుడు మీకు వాళ్ళ మీద డౌట్ ఉన్నా ఏమున్నా కానీ చక్కగా విచారణ చేసుకోండి. రేపు కానీ ఎల్లుండి కానీ మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మేము పంపిస్తాం. విచారణ చేసుకోండి. వాళ్ళు పర్ఫెక్ట్గా అనిపించింది అనుకోండి వేయండి, లేకపోతే రూపాయి కూడా వేయమా. ఎప్పుడైతే మనం దాన ఫలితాలు ఎవరికంటే వాళ్ళకి మన దగ్గర డబ్బు ఉందని ఇచ్చుకుంటా పోతా ఉంటే కర్మలు ఎంత తీసుకొని రావటమే పని. మీరేమో పుణ్యం వస్తుంది అనుకుంటారు, పుణ్యం ఏమీ రా. మీరు ఇవ్వటం వల్ల వాడు చెడిపోయినాడు కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడు, ఆ కర్మ మీకు ఇస్తాడు, వారికి సంబంధం లేదు. కాబట్టి మనం చేసే విష విధి విధానాల్లో మనం పర్ఫెక్ట్గా చేసుకొని జీవనం చేసుకోగలిగినాడు అప్పుడు మనకి ఆ శివుడు ఆశీర్వాదం, సమస్త దేవతల ఆశీర్వాదం, బ్రహ్మ విష్ణుల ఆశీర్వాదం అందరికీ కూడా ఉండాలని, మా యొక్క గురువుల యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఈ ప్రాంతానికి ఉండాలని కోరుకుంటున్నాం. మీకు ఒక గుడ్ న్యూస్ ఏమంటే, ఈరోజు నాలుగవ రోజు చేసేటప్పుడు మనం ఏమైతే ఆహ్వానం చేసి ఆ మాతను మనం ఆహ్వానించి యజ్ఞంలో ఉత్పన్నం చేశామో, ఉత్పన్నం చేసిన తర్వాత మనం చేయబోయే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మహాయాగానికి పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు చేసే ఆ క్రియ ఏమైతే ఉంటుందో, మనకి సమస్త శక్తి ఏమైతే ఉంటుందో, జగజ్జనని దగ్గర నుంచి ఉత్పన్నమైన శక్తుల సమస్తం కూడి ఎన్నైతే ఉంటాయో అందరూ కూడా ఈరోజు ఆ మహాయాగానికి చెయ్యమని అందరూ ఆశీర్వాదం చేశారు. సమస్త శక్తి కూడా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభము ఆలోచన అవన్నీ కూడా చేయడానికి ప్రారంభం ఆరంభం చేస్తాం. ఆ క్రియ ఆ తర్వాత విషయం. కానీ అంతమంది శక్తులకి వచ్చి ఈరోజు మీరు చెయ్యాలి అన్నారు. భూమండలం మీద ఎంతో మంది సిద్ధ పురుషులు, సత్పురుషులు, ఋషులు, మహర్షులు, అవధూతలు, అఘోరీలు, ఘోరీలు వీళ్ళందరూ ఎంతో మంది ఉన్నారు. ఆ ప్రాప్తం మనకే ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మనకి? ఎంతో మంది ఉన్నారు కదా, వాళ్ళకి పోవచ్చు కదా. ఎందుకని? ఆ ప్రాప్తం ఎవరు చెయ్యాలో, ఈశ్వరుడికి ఎవరికి ఇష్టమో వాళ్ళకి ప్రాప్తం వాళ్ళ చేతిలో పెట్టేస్తారు. ఆ ప్రాప్తాన్ని మనం తీసుకుంటానికి అర్హత చేసుకోగలగాలి, అన్ని సమకూర్చుకోగలగాలి, అందరినీ జాగ్రత్తగా చేసుకోగలగాలి. ఇవన్నీ చేసుకోగలగాలి బాధ్యత మాకు ఉంటుంది భౌతికంగా, మిగతాదంతా మామూలుగా ఉంటుంది. కాబట్టి నేను అడిగా, అమ్మా పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజులు చేయమన్నా అప్పుడు రాజులు చేశారు, ఇప్పుడు రాజులంతా ఇంట్లో కూర్చుంటున్నారు, బయటికి రావట్లేదు, మరి నేనేం చేయాలి అమ్మా అని అడిగా. నువ్వు చేయనైనా నీ వెనక నేను ఉంటాను అంది. నాకు అవసరమా? అది ఎంత ఖర్చు అవుతుంది, ఇది ఎంత ఖర్చు అవుతుంది, అది భోజనం పెడతామా లేదా, వచ్చిన వాళ్ళకి భోజనం తిన్నారా లేదా అనేది చూసుకుంటాం కానీ భోజనం వండామా లేదని నాకు సంబంధం లేదు.
అంతే కదా. కాబట్టి ఇది పవిత్రమైన మహాయాగము కూడా ఇదే ప్రాంతంలో చేయటానికి నిర్ణయించడం జరిగినది. ఆ పన్నెండు సంవత్సరాల పన్నెండు ఈ ఇదే ప్రాంతంలో చేయడం నిర్ణయించబడినది. ఇంకా దీంట్లో ఎటువంటి డోకా ఏమి లేదు. ఆ ప్లేస్ ఇంకెవరైతే రైతాంగం కరుణ చూపించి ఎక్కడైతే వాళ్ళు ఇస్తారో చూసి వాళ్ళు ఏమైనా త్యాగం చేయగలిగితే త్యాగానికి ప్రతిఫలం అయితే ఉంటుంది. ప్రతిఫలం లేకుండా ఫ్రీగా అనేది మనం అడగం, మనకు ఆ ధర్మం కూడా కాదు. కాబట్టి ఆ రైతాంగం అంతా కూడా త్యాగం చేసి ఒక చోటగిన నాకైనా ఇప్పించగలిగితే అప్పుడు మనం చేయవలసిన కార్యక్రమం. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాలు మీరు పొడిపడే ఆనందం, ఒక త్యాగం వచ్చిందనుకో ఆ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది. ఆ ప్రాంతం అంతా ఎంతో రోజుకు వేల మంది వస్తూ పోతూ ఉంటారు కాబట్టి ఎంతో మంది సిద్ధ పురుషులు వస్తారు, చేస్తారు, వెళ్తూ ఉంటారు. ఇది ఒక యుగానికి సంబంధించిన భాష. త్రేతాయుగంలో దశరథ మహారాజు చేశాడు ఈ మహాయాగం అనేది. శ్రీరామచంద్రుడు జన్మించక ముందే ఈ మహాయాగం పరిపూర్ణం చేశాడు. ఆ తర్వాత ద్వాపరయుగంలో ఎవరు చేయలేదు, కలియుగంలో ఎవరు చేయలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఈ కలియుగంలో మనకి అవకాశం వచ్చింది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. దీనికి మాకు ఈశ్వరుడు ఇచ్చిన పరీక్ష ఏమంటే, తొమ్మిది గంటల్లో శ్రీశైలం భూ కైలాసం కాబట్టి ఆ భూ కైలాసంలో గర్భం ఎంతైతే ఉంటుందో ఆ గర్భం ప్రకారం తొమ్మిది గంటల్లో గుడి నిర్మాణం చేసి గంట కొట్టి విగ్రహ ప్రతిష్ఠ జరిగి తీరాలి. ఇది మనకి పరీక్ష. ఈ పరీక్షలో జయించగలిగినాడు అప్పుడు మనం యాగం చేయటానికి అర్హత వస్తుంది. ఆ గురువులు వస్తారు, దానికి దీక్ష ఎన్ని ఇస్తారు, వాళ్ళు వెళ్తారు. కాబట్టి తొమ్మిది గంటల్లో గుడి నిర్మాణం చేసి, తొమ్మిది గంటల్లో గుడి ప్రతిష్ఠ చేసి, ఆ తర్వాత మళ్ళీ బ్రహ్మకాల ముహూర్తంలో గంట కొట్టి ప్రకృతికి మేము ఆ స్పర్శను పంపించాం. కానీ మనము కట్టే గుడి కింద పైన శిఖరం మీద మనం అన్ని గోపురాలు ఇవన్నీ పెడతాం కాబట్టి పైన మనకి శివాలయమే ఉంటుంది, శివలింగం స్థాపన ఉంటుంది పైన, కింద శివలింగం ఉంటుంది, గర్భగుడిలో శివలింగం ఉంటుంది. ఈ రెండు శివలింగాలు కూడినది మనకి భూమండలం మొత్తం కలిపితే ఒక్కటే ఒక గుడి ఉంది, అది మహాయాగం చేసిన గుడి. అది ఒక్కటే దశరథ మహారాజు చేసినప్పుడు అది ఒక్కటి ఒక గుడి మన భూమండలం ఉంది, మహాయాగం జరిగిన ప్లేస్. ఆ తర్వాత మహాయాగాలు జరగలేదు. కాబట్టి ఇప్పుడు మనం చేస్తాం కాబట్టి ఆ గుడి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది, అంటే దక్షిణ భారతదేశాన్ని జరుగుతుంది. అది ఉత్తర భారతదేశానికి ఒక గుడి ఉంది కాబట్టి త్రేతాయుగానికి, ఇప్పుడు దక్షిణ భారతదేశానికి అది ఉంటుంది. ఇక్కడికి ఈ ప్రాంతానికి మనకి పదివేల మంది అదృశ్య గురువులు ఉంటారు. ఈ పదివేల మంది అదృశ్య గురువులు దృశ్య రూపంతో వచ్చి వాళ్ళు ఈ యాగంలో పార్టిసిపేట్ చేస్తారు.
ఆ తర్వాత పది వందల అరవై మూడు విద్యలు భూమండలం మీద ఉన్నాయి. ఈ పది వందల అరవై మూడు విద్యలు అన్నీను కూడా మొత్తం ప్రజెంటేషన్ చేస్తా, అవన్నీ చేసి కంటికి చూపించి విట్నెస్ పెట్టి అన్ని కూడా సాక్ష్యంతో సహా ఈ విద్య ఉంది అని నిగూఢం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా విద్యలలో ఇది ఉందా, అది లేదా, దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు ఉన్నాడని నిరూపణ చేస్తాం. చూసే దమ్మున్నలు ఎవరైనా చూసుకోవచ్చు. ఆ రోజు ఈ పది వందల అరవై మూడు విద్యలు ఏమైతే ఉన్నాయో ఆ విద్యలన్నీ కూడా చేసి నిరూపించి తీరుతాం. ఎవడు దేవుడు లేనంటాడో వాడిని తీసుకొచ్చి ముందు కూర్చోబెడతాం టేబుల్లో. వాళ్ళే మాకు అతిథులు ఆ పని అయ్యేంత వరకు. వాళ్ళందరూ సంతకం పెట్టిన తర్వాత అప్పుడు మన పని మనం చేసుకుంటాం. ఆ క్రియ చేసేటప్పుడు ఆ జిల్లా కలెక్టర్ ఉంటాడు, ఎస్పీలు ఉంటారు, డిపార్ట్మెంట్ తాలూకు ఏమైతే డిపార్ట్మెంట్ ఉంటాయో దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, సెంట్రల్ స్టేట్కి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంటారు, ఏడు దేశాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లు వాళ్ళు ఉంటారు. అందరి సమక్షంలో, ఎందుకంటే వరల్డ్ వైడ్ చేస్తున్నాం కాబట్టి ప్రోగ్రాము ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది కాబట్టి, భారతదేశం భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళందరి సమక్షంలో ఒక్కొక్క విద్యని డెవలప్ చేసి కంటికి చూపించి ఇది ఓకేనా అని సాక్ష్యం చెప్పిన తర్వాత మొత్తం అంతా కూడా వరల్డ్ వైడ్ రికార్డింగ్తో సహా ఇస్తాం. అంతమంది అంటే గ్రంథాలు రాసేవాళ్ళం, ఇప్పుడు టెక్స్ట్ బుక్ ఇచ్చేస్తాం. పది వందల అరవై మూడు విద్యలు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జీవించి ఉన్నవి అని పులి స్టాప్ పెట్టేసేసి మళ్ళీ మా ఊరికి మేము బట్టలు సర్దుకొని, బట్టలు లేవు కాబట్టి మా ఊరికి మేము వెళ్ళిపోతాం. మళ్ళీ మీ ఊరి నుంచి బట్టలు తీసుకెళ్ళకూడదు, మేము తండ్రి గారి భూమి నుంచి ఎట్లా వచ్చినాం అట్లనే ఉంటాం. అది ఇంకా ఆ తర్వాత ఏం బట్టలు ఉంటే మీరే తీసుకుని మీరే అమ్ముకోండి, గురుగారి బట్టలను అమ్ముకోండి, మాకేం ఇబ్బంది లేదు. అది కాబట్టి అంత పవిత్రమైన కార్యక్రమం, అది కూడా దక్షిణ భారతదేశంలో ఒక రాక్షస గడ్డలోకి మనం చేస్తా ఉన్నాం ఈరోజు. పూర్వకాలం ఇదంతా రాక్షసులు నిలయం, రాక్షస గడ్డ ఇది. కాబట్టి ఎంతో మంది సిద్ధ పురుషులు, ఎంతో మంది ఋషగణం, ఎంతో మంది మహర్షిగణం వాళ్ళందరూ తపస్సు చేసిన పర్వతం హరిహర పర్వతం. కాబట్టి అంత విశిష్టమైనది మీకు తెలియదు కాబట్టి రేపు వచ్చినప్పుడు ఆ గురువులు ఏం చెప్పాలో మీకు అంతా ఇక్కడ విశిష్టమైన ప్రాంతము ఎందుకు ఎంపిక చేసుకున్నాము ఏమనేది ఇప్పుడు నేను చెప్తే సాంగ్ కావాలని చెప్పిన ల్యాండ్ కోసం అనుకుంటారు, అంత విచిత్రమైన మనుషులు ఉంటారు కాబట్టి ఆ వాళ్ళు వచ్చినప్పుడు చెప్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఈ ప్రాంతం విలువ, గొప్పతనము అన్ని కూడా మీకు విశ్లేషించి స్టోరీలన్నీ చెప్తారు. మీకు రోజు వినొచ్చు స్టోరీలన్నీ కూడా. కాబట్టి మనకి అంత అద్భుతం అవకాశం ఇచ్చినప్పుడు ఆ ఈశ్వరుడికి మనం కూడా ఒకసారి జై బోలో నాథ్కి, జై బోలో నాథ్కి, జై బోలో నాథ్కి.
జై జై జై.
హింస పెట్టి రేపు పొద్దున్న జ్వరం వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి నన్ను ఇంజక్షన్ చేయించి.